اس کا مطلب ہے ویژول سرچ کرنا ہے اور یہ بھی پیلانا انسر ہے ریسٹریشنز چلا سیو کرنا ہے پرضا ایکو نہیں ہو رہا سر میں تو رپورٹ اور آرڈر سر ٹریملہ میڈیا طرف سے ایک بار پھر میں درخواست کر رہا ہوں کہ میرے پتی تریملہ میڈیا طرفوں کو ایک پرشن کروں ఈ రోజు కాదు మళ్ళీ మాట్లాడదాం ఈరోజు మీకు ఎవరికి టైం లేదు నాకు కూడా గా ఉంది ప్రోగ్రాం మళ్ళీ వస్తాను అప్పుడు మాట్లాడతాను మీ లో తప్ప మీ గొడవ తప్ప ఇంకోటి అందరికీ నమస్కారాలు ఒక హిస్టారికల్ తీర్పు ధర తర్వాత నేను చాలా విలక్ష్యం చూశాను ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా నాకు గుర్తున్న దొరికినంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడు రాలేదు అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదేవరకు వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నిన్న వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను అదే వారికి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్డులో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముక్కు తీర్చుకోవడానికి నడుచు వచ్చేవాళ్ళం అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సులు వెళ్ళావడం అది నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా చూస్తే నేను ఎడగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో కూడా పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవం సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు ప్లేమూర్ మైన్స్ ఆ క్లేమూర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేదు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించారు దానికి కారణం నేర్చుకువచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయనకు కూడా అపోదు కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రారంభించి పెట్టుండచ్చు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీసులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను రోజుసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాక్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నాడు అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ రోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి తెలియబోసుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయలే చాలామందికి చాలామందికి నేను పూజలు చేస్తాను లేదు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్ర మనసు మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఏ విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో విధానం నేను చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర కోరుకునేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ డిస్టెక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు హైదరాబాద్ హైదరాబాద్లోనే ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ ఫోర్ నైన్టీ ఫైవ్ సిపిఎన్ రోల్ అది నైన్టీ ఫైవ్లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే సెక్రటరియట్కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం అన్ని అరెక్షన్ కూడా తెలుసుకుంటూ వచ్చా అదే సమయంలో మీరు చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేత అంతా హైదరాబాద్కి రావడం వదిలిపెట్టా నేను పిలవనేది పని వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఎవరో తీసుకొచ్చాం దాని ఫలితాలే ఈరోజు అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయానికి అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేది ఒకటే కోరుకున్నాను వెంకట మన భారతదేశానికి పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మంది అర్థం కాదు కుటుంబం వస్తుంది అనుకుంటా భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి చూసినప్పుడు మనం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరైనా ఇబ్బందులు ఇలాంటి వచ్చినప్పుడు జైలు పోయినప్పుడు కుటుంబ సభ్యులకి రెండు సార్లు వారికి లేకపోతే లాయర్ని అలోచించేవారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామి గురుకునే దేను భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శ వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు రెండోది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలవ ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలోచన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలని ఎందుకంటే తెలుగు కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జీవితం ముస్లింస్ అంతా మాట్లాడితారు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం వస్తూ ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీటీడీ ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ చిట్టి చిప్పటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది బతుతాం అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటాయి ఎప్పుడుగా చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పవర్టీ ద్వేయంగా పనిచేయడానికి తను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వమని ప్రజల సహకారాన్ని గుడి మనకున్నారు అదే మరియు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా